కార్తీక మాసంలో సోమవారం ప్రధానం. సోమవారానికి చాలా ప్రత్యేకత ఉన్నది కార్తీక మాసంలో. కార్తీక మాసం ప్రారంభమై వీడే వరకు ఎన్ని సోమవారాలు వస్తాయో అన్ని సోమవారాలు మీ ఇళ్ళల్లో నాన్ వెజ్ తినకండి సోమవారం రోజు. మిగతా వారాలు మీ అఫీషియల్ అది. ఫస్ట్ పాయింట్, నాన్ వెజ్ తినొద్దు. ఆ రోజు రాత్రికి సతీపతి కూడా సాంగత్యం కూడదు ఆ ఒక్క సోమవారం రోజు. సోమవారం ప్రతి కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం కూడా ఇండ్లు శుభ్రపరచుకొని, కల్లాపు చల్లుకొని, చక్కగా పూజ చేసుకొని, ఇంట్లో పాలు పొంగిచ్చి గుమ్మాని కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే ఏదైనా పని ప్రారంభం చేయండి. ఇది చాలు. ఇక చాలామందికి కార్తీక మాస వైశిష్ట్యం ప్రవచనకారులు చెప్పి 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 యూట్యూబ్ అంతా బ్లాస్ట్ అయిపోతుంది. వీడియోలు నెల ముందే దొబ్బేస్తారు. ఇక ప్రత్యేకంగా మనం చెప్పొచ్చేది ఏం లేదు కాబట్టి వాళ్ళు అన్నీ చెప్పినా గివి చెప్పరు.